డిసిప్లిన్తో, ఎడ్యుకేషన్తో పాటు ఈక్వల్ ప్రయారిటీ డిసిప్లిన్ కూడా ఇస్తాం మనం. ఒకసారి గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయితే 4-5ంటికి అయ్యేదాకా కూడా, కాలేజీ అయ్యేదాకా ఎవరు వెళ్ళే ప్రసక్తి కూడా ఉండదు. మీ అందరికీ కూడా తెలుసు. అలాగే చదువులో కూడా మనకి యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం ఏ కొన్ని ర్యాంకులు గ్యారంటీ వస్తాయి. మీరు అదే పందాన్ని మెయింటైన్ చేసి మీరు అందరూ కూడా మరి రామారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన మన కాలేజీకి చైర్మన్గా ఉంటే మనకే గర్వకారణం. ఆయనకి ఎన్ని డిగ్రీలు ఉన్నాయమ్మా ఎవరికైనా తెలుసా? 61 డిగ్రీలు ఉన్నాయి ఆయనకి. ఒక డిగ్రీ చదవడానికి కింద మీద పడిపోయి ఎలా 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 అంటారు. 61 డిగ్రీలు వచ్చినాయి ఆయనకి. ఎలా వచ్చినాయి అడగండి, ఆయన చెప్తారు ఇప్పుడు ఆయన మాట్లాడి. అంతేకాకుండా నిన్ననే ఆయన యాక్చువల్గా డాక్టర్, వేరే ప్రొఫెషన్స్లో, ఒక ప్రొఫెషన్ కాదు అన్ని ప్రొఫెషన్లో, ఇంజనీరింగ్లో ఉంది, అలా మెడిసిన్, అలాగే అది కాకుండా లా, అలా అన్నింటిలోనే ఉంది. నిన్ననే ఆయనకి లాలో పిహెచ్డి వచ్చింది. అది కూడా ఎవరిచ్చారు? మామూలుగా ఏదో ప్రిన్సిపాల్ ఇవ్వటం కాదు ఆ సర్టిఫికేట్ అవార్డు అది. సుప్రీంకోర్టు జడ్జీలు ఇద్దరు, అంటే కాబోయే చీఫ్ జస్టిస్ వచ్చారు. అలాగే హైకోర్టు చీఫ్ జస్టిస్ వాళ్ళు వచ్చి వైజాగ్ నోవాటెల్ హోటల్లో ఆయనకి అభినందించి ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది, పిహెచ్డి అవార్డు ఇవ్వడం జరిగింది. ఆయన మరి మన కళాశాలకి చైర్మన్గా ఉండటం కూడా మన అదృష్టంగా మనం భావిస్తున్నాం. మరి ఇవాళ ఈ కార్యక్రమానికి ఇంత ఆహ్లాదకరంగా జరిగినందుకు ముఖ్యంగా అంటే మన రిజిస్టర్ గారు మరి ఇంకా కొత్తగానే వచ్చారు. ఆయన మనం ఇంకా ఆయన గురించి చాలా ఉంది. ఆయన బయోడేటా 3 పేజీలు ఉంది, ఇంత బయోడేటా ఉందంటే నేను అన్నాను. ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు అంత ఆయన కూడా మరి మా యూనివర్సిటీని బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి మరి భావిస్తూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా ఫౌండేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చక్కటి స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మనకి అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ భవ్య కిషోర్ గారు, డిఎస్పి వారు వచ్చారు. వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
It's great joy and excitement to invite today's guest of honor, Srimati S. Bhavya Kishore Ma'am, Deputy Superintendent of Police, South Zone, Rajamahendravaram. We welcome you, ma'am.
బాబు కృష్ణ, ఇలా చూడమ్మా.
ఇప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ముఖ్య అతిథి సందేశం ప్రొఫెసర్ స్వామి గారు వారి యొక్క సందేశాన్ని అందిస్తారు. ఇక్కడి నుంచి మాట్లాడతారండి.
Rajamahendri Junior Degree and PG College for Women 32nd Foundation Day సందర్భంగా నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలిచిన కాలేజీ యాజమాన్యానికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఈ వేదిక మీద కూర్చున్న పెద్దలు కర్రి రామారెడ్డి గారు, the chairman of the college, CK Vishweshwar Reddy గారు, secretary and correspondent of the college, and principal MKS Prasad గారు, బలరాం నాయుడు గారు, అండ్ వచ్చి వేదిక మీదకి వచ్చి పిల్లల్ని ఉద్దేశించి వారిని ఉద్దేశించి ప్రసంగించి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిన జక్కంపూడి విజయలక్ష్మి గారు, director of the college Satya Soundarya madam గారు, and chief guest Shrimati S Bhavya Kishore, DSP of South Zone, and the student union leaders, all the student friends, faculty members, non-teaching staff, the press person, press and media person, good morning to you all once again. Rajamahendri కాలేజీకి సంబంధించి ఇది ఒక ముఖ్యమైన దినం, Foundation Day, 32nd Foundation Day. ఒక 32 సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు ఇంతకు ముందు ఉన్న కందుకూరి రాజ్యలక్ష్మి కాలేజీ ఒకటే ఉండేది ఉమెన్స్కి. తర్వాత వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీ, అప్పుడున్న వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీ గారి గోపాలకృష్ణ గారి ఆశయం మేరకు వారి ఈ కాలేజీని స్థాపించడం జరిగిందని చెప్పారు. 32 సంవత్సరాలు ఒక కాలేజీని నడపడం అంత ఈజీ అయిన విషయం కాదు. అందులో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యం విద్యా వ్యవస్థ అంతా వ్యాపారీకరణ జరిగిన రోజుల్లో ఈ కాలేజీని వ్యాపారీకరణ చేయకుండా కేవలం విద్యార్థులకు విద్యను కావాల్సిన విద్యను అందించాలి అన్న ఒక ఆశయంతో నడుపుతున్నందుకు ఈ కాలేజీ యాజమాన్యానికి ముఖ్యంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకు తెలుసు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంజనీరింగు, మెడిసిన్ ఆ రెండే మన చదువు, ఇంకా ఏ చదువు మనకి పనికిరాదు. అదే దృష్టిలో ఉన్నారు తల్లిదండ్రులు, అదే దృష్టిలో ఉన్నారు విద్యార్థులు కూడా. ఇంజనీరింగ్ చదివితేనే మనకేదో మంచి ఉద్యోగాలు వస్తాయి అనుకోవటం చాలా పొరపాటు. ఇప్పుడు మనం చూస్తే ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాలు లేక 2000కి 5000కి ఉద్యోగాలు చేస్తూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్న మన విద్యార్థులను చాలామందిని చూడొచ్చు. ఆ బేరం వేరు ఏంటో తెలీదు. ఇంజనీరింగ్ లేకపోతే మెడిసినే చదవాలి. ఇంతకుముందు అనుకునేవారు ఇంజనీరింగ్ చదివితే లేకపోతే మెడిసిన్ డాక్టర్ అయితే మా కట్నాలు బోల్డ్ వస్తాయండి, అందుకోసమే మేము వాళ్ళని అది చదివిస్తున్నాం, ఉద్యోగాలు మాకు అక్కర్లేదు, మాకు ఆస్తులు బోల్డ్ ఉన్నాయి, ఆ కట్నం 1 కోటి 2 కోట్లు వస్తే అది కూడా మా ఆస్తులో చేరుతుంది, దాంతో హాయిగా బతికేసి మా పిల్లలు అనుకునే రోజు. అలా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయింది మన విద్యా వ్యవస్థ. ఒక దేశం నాశనం కావాలంటే దేశం మీద అణుబాంబులు బాంబులు వేయక్కర్లేదుట. వాటి యొక్క ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థని నాశనం చేస్తే చాలు, దేశం మొత్తం నాశనం అవుతుందంట. ప్రస్తుతం నా ఉద్దేశం ప్రకారం మన భారతదేశం ఆ దిశలో వెళ్తుందా అని అనుమానం నాకైతే కలుగుతోంది. ఎందుకంటే ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చే మీరు చూడండి, ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ ఎన్ని కాలేజీల్లో సరైన ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ఎన్ని కాలేజీల్లో సరైన ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. అలా చూస్తే నా అనుమానం నిజమవుతుందేమో అనిపిస్తుంది. మొత్తం విద్యా వ్యవస్థ వ్యాపారీకరణ అయిపోయింది.
ఏ కాలేజీ చూసినా స్టూడెంట్స్ ద్వారా వచ్చే జీతాలు, ఇందాక విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు గవర్నమెంట్ రీయింబర్స్మెంట్తోనే మేము నడుపుతున్నాం అన్నారు. గవర్నమెంట్ రీయింబర్స్మెంట్ కాకుండా చాలా కాలేజీ బిల్డింగ్ ఫండ్ అని, ఆ ఫండ్ అని, ఈ ఫండ్ అని ఆ వ్యాపారం కోసమే ఆ కాలేజీ నడుపుతున్నట్టు అనిపిస్తుంది. మా విశ్వవిద్యాలయం తరఫున మేము చాలా ఇన్స్పెక్షన్ కమిటీస్ మేము వెళ్తూ ఉంటాం. ఇంతకుముందుకు వెళ్ళేవాడిని, ఇప్పుడు రిజిస్ట్రార్ కాబట్టి వెళ్ళట్లేదు, కానీ ఆ ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ వెళ్తూ ఉంటారు. అప్పుడు మేము గమనించిన ఇది చూస్తే సరైన కాలేజీ ఒక బిల్డింగ్ ఉండదు, ఒక ల్యాబొరేటరీ ఉండదు, ఒక ఫ్యాకల్టీ ఉండదు, స్టూడెంట్స్ కూడా ఉండరు అక్కడ. ఆ టైంకి మనం చెప్పకుండా ఏ కాలేజీ అయినా మనం ఇన్స్పెక్షన్కి వెళ్తే స్టూడెంట్ కూడా కనపడ్డు, ఒక స్టూడెంట్ కనపడ్డు, ఒక ఫ్యాకల్టీ కనపడ్డు. ఆ స్టూడెంట్ని ఎందుకు జాయిన్ చేసుకుంటున్నారంటే కేవలం వాళ్ళ ద్వారా వచ్చే జీతం కోసం. ఈ పరిస్థితుల్లో ఇలా కాలేజీలు నడిపితే ఖచ్చితంగా మన భారతదేశం యొక్క విద్యా వ్యవస్థ ఖచ్చితంగా నాశనం అయ్యి తీరుతుంది. తద్వారా దేశం మొత్తం నాశనం అవుతుంది. దాంట్లో అలా చెప్పడానికి నేనేమి అధైర్యపడను, ధైర్యంగానే చెప్తా. ఎందుకంటే కళ్ళారా చూసిన వాడిని నేను ఇన్స్పెక్షన్స్కి వెళ్ళి కాలేజీల యొక్క పరిస్థితి. ఇంకపోతే.